ఏపీడిఎస్సికి సంబంధించి క్రీడలు, ట్రోఫీలు జనరల్ నాలెడ్జ్లో భాగంగా. క్రికెట్కి సంబంధించిన ట్రోఫీలు చూసినట్లయితే దేవధర్ ట్రోఫీ ఒకటి, అదేవిధంగా దులీప్ ట్రోఫీ కూడా క్రికెట్కి సంబంధించింది. అదేవిధంగా ఇరానీ ట్రోఫీ, రంజీ ట్రోఫీ క్రికెట్కి సంబంధించింది. అదేవిధంగా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ, అదేవిధంగా ఐసీసీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్, అదేవిధంగా I C C world cup, Asia cup కూడా క్రికెట్కి సంబంధించింది. అదేవిధంగా గవస్కర్ బార్డర్ ట్రోఫీ, అదేవిధంగా విజయ్ హజారే ట్రోఫీ, అదేవిధంగా Vijay Merchant Merchant trophy Vijay Merchant trophy, అదేవిధంగా కేఎస్ సుబ్బయ్య పిల్లై ట్రోఫీ కూడా క్రికెట్కి సంబంధించినవి. ఎగ్జామ్లో అడగొచ్చు ఏ ట్రోఫీ ఏ క్రీడకు సంబంధించిందని. ఇవి క్రికెట్కి సంబంధించినవి. ఇంకా హాకీకి సంబంధించి చూసినట్లయితే అజ్లాంసా హా అజ్లాంసా కప్ అనేది హాకీకి సంబంధించింది. అదేవిధంగా రంగస్వామి ట్రోఫీ అనేది హాకీకి సంబంధించింది. అదేవిధంగా అగాఖాన్ కప్పు హాకీకి సంబంధించింది. Dhyan Chand trophy important, Nehru trophy, అదేవిధంగా Indira Gandhi gold cup, Colorado cup, అదేవిధంగా బైటన్ కప్పు, అదేవిధంగా మురగప్ప గోల్డ్ కప్పు, అదేవిధంగా సంజయ్ గాంధీ ట్రోఫీ, సంజయ్ గాంధీ ట్రోఫీ కూడా హాకీకి సంబంధించింది. అదేవిధంగా సింథియా గోల్డ్ కప్పు, అదేవిధంగా మోదీ గోల్డ్ కప్పు, అదేవిధంగా రంజిత్ సింగ్ కప్పు, అదేవిధంగా గురునానక్ కప్పు, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి కప్పు, ఇవన్నీ కూడా హాకీకి సంబంధించిన హాకీకి సంబంధించినవన్నీ కూడా ఈ కప్పులన్నీ కూడా. ఇక ఫుట్బాల్ చూసినట్లయితే కొలంబో కప్పు, అదేవిధంగా Durand cup important. Durand cup దేనికి సంబంధించిందంటే ఫుట్బాల్కి. అదేవిధంగా మీర్డేకా కప్పు, అదేవిధంగా బార్డోలి కప్పు, అదేవిధంగా డాక్టర్ బిఎస్ రాయి ట్రోఫీ, అదేవిధంగా సుబ్రతో సుబ్రతో కప్పు దేనికి సంబంధించింది ఫుట్బాల్కి. అదేవిధంగా రాజీవ్ గాంధీ గోల్డ్ కప్పు ఫుట్బాల్కి సంబంధించింది. నెహ్రూ గోల్డ్ కప్పు ఫుట్బాల్కి సంబంధించింది. అదేవిధంగా Kalinga cup important. Kalinga cup దేనికి సంబంధించింది అంటే ఫుట్బాల్కి. అదేవిధంగా సంతోష్ ట్రోఫీ, అదేవిధంగా కాన్ఫిడెన్స్ కాన్ఫెడరేషన్ కప్పు ఫుట్బాల్కి సంబంధించింది. ఇవి ఫుట్బాల్కి సంబంధించిన ట్రోఫీలు. ఇక టెన్నిస్కి సంబంధించి చూసినట్లయితే డేవిస్ కప్ టెన్నిస్కి సంబంధించింది. అదేవిధంగా ఫెడరేషన్ కప్పు, అదేవిధంగా చెన్నై ఓపెన్, అదేవిధంగా గ్రాండ్ స్లామ్స్ టెన్నిస్కి సంబంధించినవి. Australia open, French open, Wimbledon grand slams కూడా టెన్నిస్కి సంబంధించినవి. వెయిట్ మ్యాన్ కప్ కూడా టెన్నిస్ సంబంధించింది. ఇక బాక్సింగ్ చూసినట్లయితే ఎంఆర్ఎస్ వరల్డ్ కప్పు, అదేవిధంగా వరల్డ్ హెవీ వెయిట్, ఇవన్నీ కూడా బాక్సింగ్కి సంబంధించిన ట్రోఫీలు. ఇక చెస్కి సంబంధించింది ఇంపార్టెంట్ నాయుడు ట్రోఫీ చెస్కి సంబంధించింది. అదేవిధంగా హవాయి ట్రోఫీ ఇంపార్టెంట్ చెస్కి సంబంధించినవి. ఓపెన్ స్క్వేర్ ట్రోఫీ, అదేవిధంగా ముంబై కప్, అదేవిధంగా వివి శాస్త్రి ట్రోఫీ, అదేవిధంగా మనీలా ఇంటర్ జోనల్ ట్రోఫీ కూడా చెస్కి సంబంధించిన ట్రోఫీలే.
ఇక బ్యాడ్మింటన్ చూసినట్లయితే బ్యాడ్మింటన్లో Thomas Cup important, Thomas Cup, Uber Cup అనేవి బ్యాడ్మింటన్కి సంబంధించినవి. రెహమతుల్లా కప్ కూడా బ్యాడ్మింటన్కి సంబంధించింది. యూరోపియన్ కప్పు, అదేవిధంగా చైనా కప్పు, అదేవిధంగా టింకు అబ్దుల్ రెహమాన్ కప్పు, అదేవిధంగా ఛాలెంజ్ కప్పు ఛాలెంజ్ కప్పు ఇది కూడా బ్యాడ్మింటన్కి సంబంధించింది. నెక్స్ట్ బాస్కెట్ బాల్కి సంబంధించి చూసినట్లయితే బాస్కెట్ బాల్కి ఫెడరేషన్ కప్ అనేది బాస్కెట్ బాల్కి సంబంధించింది. అదేవిధంగా యూరోపియన్ కప్పు బాస్కెట్ బాల్కి సంబంధించింది. అదేవిధంగా అమెరికా కప్పు బాస్కెట్ బాల్కి సంబంధించింది. అదేవిధంగా బీసీ గుప్తా ట్రోఫీ ఇంపార్టెంట్ బాస్కెట్ బాల్కి సంబంధించింది. అదేవిధంగా జాన్స్ కప్పు బాస్కెట్ బాల్కి సంబంధించింది. అదేవిధంగా సి మునిస్వామి కప్పు బాస్కెట్ బాల్కి సంబంధించింది. ఇంకా గోల్ఫ్కి సంబంధించి చూసినట్లయితే కెనడా కప్ అనేది గోల్ఫ్కి సంబంధించింది. అదేవిధంగా Walker Cup, Ryder Cup, Prince of Wales Cup, Johnnie Walker Cup అనేది దేనికి సంబంధించిందంటే ఇంపార్టెంట్ గోల్ఫ్కి సంబంధించింది. అదేవిధంగా భారత్ రాయ్ కప్ అనేది గోల్ఫ్కి సంబంధించింది. అదేవిధంగా ముత్తయ్య గోల్డ్ కప్ అనేది గోల్ఫ్కి సంబంధించింది. అదేవిధంగా మర్ఫీ కప్ అనేది గోల్డ్కి సంబంధించింది, గోల్ఫ్కి సారీ గోల్ఫ్కి సంబంధించిన కప్పులు. ఇక తర్వాత చూసినట్టయితే billiards billiards snooker Arthur Walker Trophy, అదేవిధంగా గోల్డ్ ప్లేక్ ట్రోఫీ అనేవి బిలియర్డ్స్ స్నూకర్ సంబంధించినవి. ఇవి కొన్ని ముఖ్యమైన క్రీడలు ట్రోఫీలకు సంబంధించినవి. ఎగ్జామ్లో ఒక బిట్ కంపల్సరీగా వస్తుంది, నేర్చుకోండి ఫ్రెండ్స్. Thank you.